పదహారే చీటికి మాటికి చెయ్యేస్తే చుట్టూ కుర్రాళ్ళే. ఓ బంగారు రంగుల చిలక పలకవా, ఓ అల్లరి చూపుల రాజా ఏమని నీ మీద ప్రేమే ఉందని, నా పైన అలకే ఉందని, కంగరాని దాటుకుని నీ కోసము వచ్చాశతో. ఓ బంగారు రంగుల చిలక పలకవా,
కనకం ఏందో పాటలు పాడుతుంది ఈరోజు.
ఓ అల్లరి చూపుల రాజా ఏమని.
ఏ కనకం, ఏంది కనకం పాటలు పాడుకుంటూ ఈడ కూర్చున్నావు? అమ్మ ఎటు పోతే ఆడ ఎదురు వస్తా ఉంటావు. మొన్నేమో సిగరెట్కి డబ్బులు అడిగిన, యాభై రూపాయలు ఇవ్వడానికి చచ్చిపోయాను, కూర్చోబెట్టి అన్నం తినిపించినావు. ఏదో ఒకట్లే, నువ్వు అన్నం తినిపిబట్టే కొంచెం ఆరోగ్యంగా ఉన్నా, లేకపోతే దమ్ము కొట్టుంటే నా బతుకు ఉష్షు, నువ్వు ఉష్ అంటావు చూడు, ఉష్ అయిపోయేది. అందుకే సిగరెట్ తాగేవాళ్ళు మానితే చాలా మంచిది. నువ్వు ఈరోజు నన్ను నిలబెట్టినావు, ఇలా గట్టిగా ఉన్నా ఇప్పుడు నేను, నా ఛాతీ గట్టిగా అయిపోయింది నీ వల్ల అన్నం తినిపించబట్టి. ఇంకా నేను ఏదంటే అది ఉష్షే. సరే కానీ ఏంది చెవులకి ఏవేవో బాగా పెట్టుకున్నావు? అసలు నీ దగ్గర ఒక రూపాయి ఉండదు అన్నావు, ఈ చెవులకి ఎక్కడి నుంచి వచ్చినాయి?
నేను ఎప్పుడూ కూడా మంచే కోరుకుంటాను, కానీ అందరూ నన్ను రివర్స్ దెబ్బ కొడతారు. సరే, వీళ్ళ కర్మాన్ని నేను వదిలేస్తానమ్మా. అందుకు నేను ఎవరి స్నేహం పట్టను, ఎవరి జోలికి వెళ్ళను. ఏమన్నా అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఏంటి నా మీదకి ఉరికితే, లేదంటే ఏదో రెండు మాట్లాడేస్తాను, వెళ్ళిపోతాను అంతే. ఇలా టైంపాస్ అవనప్పుడు ప్రశాంతంగా ఇలా చక్కగా ఏవేవో వింటా. నా లవర్ వచ్చినట్టు ఎంజాయ్ చేసినట్టు అలా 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 కళ్ళగనేసి అలా కూర్చుని ఒక అరగంట, అప్పుడు నేను రూమ్కి వెళ్తా. ఓకేనా? ఏంటో ఈ జీవితాలు ఏంటో అర్థం అవ్వట్లేదు. అందరికీ లవర్ దొరుకుతున్నాడు, నాకు నోటికి చేతికి ఇలా పండు దగ్గరికి వచ్చేటప్పటికి మింగలైపోతుంది గుడుక్కుని. సరిగ్గా ఇలా ఇలా అనేటప్పటికి వేరే వాళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఏం చేయను, పోనీలే, అలా టైంపాస్ చేద్దాం. అయినా మనం మనకి రెండు వంతులు అయిపోయింది కదా. పదహారేళ్ళ పిల్లలు ఏమీ కాదు. పదహారేళ్ళ పిల్లలైతే మనం ఏదో అనుకోవాలి, అంతేగాని ఎంజాయ్ చేసే టైంలో నా మొగుడు చేయనివ్వలేదు. వాడు అన్నీ control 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 control, ఎవరికి కనిపించకూడదు కనిపించకూడదు. అమ్మ అంతే, నాన్న అంతే, నా మొగుడు అంతే, తర్వాత నా బిడ్డ అంతే, నా ఫ్యామిలీ అంతా అంతే. ఏం చేస్తాను చెప్పండి. నాకేమో మంచి మనసు, ఆకాశంలో ఎగిరి ఎక్కడ పండు ఉంటే అక్కడ పచ్చని చెట్ల మీద చిలకలా వాలాలన్న మనస్తత్వం నాది. ఏం చేయను, అలా గడిచిపోతుంది. ఇలా పార్కులమ్మట వస్తున్నాను, కానీ లవర్ మాత్రం దొరకటం లేదు. ఎవరికి గేలం వెయ్యాలి అన్నా నాకు నచ్చటం లేదు. నచ్చిన వాళ్ళేమో అని ఉంటుంది వాళ్ళ ఫేస్లు. నాకు నచ్చవు. ఎలాగా నచ్చినోడు మరి ఎప్పుడు దొరుకుతాడో, నేను ఎప్పుడు ఎంజాయ్ చేస్తానో ఆ దేవుడికి తెలియాలి. ఓకే. తర్వాత ప్రతి సంవత్సరం షిరిడి వెళ్తాను. అయినా సరే బాబాని మొక్కుకుంటాను, నాకు మంచి తోడు కావాలి, మంచి కుర్రోడు కావాలి, ఫటాఫటామంట అన్న కుర్రోడు కావాలి నాకు తోడు. వేరే రకంగా మీరు అందరూ ఊహించేసుకోకండి. నాకు జత తోడు, మంచిగా మాట్లాడటం అని ఉండాలని కలగంటున్నాను. ఎక్కడో రాసి ఉంటుంది, కానీ వాడు ఇంకా ముందుకు రావటం లేదు. ఏం చేయను, ఇలా చెట్ల దగ్గర పుట్టల దగ్గర ఇలా కెమెరాలు పట్టుకుని అలా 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 తిరుగుతున్నాను. ఈ యవ్వనం అంతా వృధా అయిపోతుంది. నా మంచం కూడా ఓ మల్లెపూలు ఎప్పుడు జిమ్ముతానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఓ పిచ్చోడు మల్లెపూలు తెస్తాను అన్నట్టు తేడు. ఆడు మహా పీనాసుడు. మల్లెపూలు తెస్తాను అన్నప్పుడు ఒక లేడీకి తేవాలి, లేదు అంటే ఇలాగే వేసుకుంటూ ఉంటాం. అవసరమా? పోన్లేండి, వాడు తెచ్చేది ఏంటి? మొన్న అక్కడ సీతానగరం వెళ్ళానా, ముప్పై రూపాయలు రెండు సార్లు కొనుక్కున్నాను, హ్యాపీగా పెట్టిన. అబ్బబ్బబ్బ ఎంత అందం అంటే అద్దంలో చూసుకుంటే నా అందాన్ని నేనే మురిసిపోతున్నాను. అప్పుడు అనుకున్నాను, అయ్యో ఈ మంచం మీద నా పక్కన తోడుండి వాడు మన్ పువ్వులు అని సువాసన చూస్తా అంటే అప్పుడు నేను మురిసిపోవాలని కోరిక. ఏంటి అంటే నాకు ఒకప్పుడు అందం ఏమి తీరలేదు, అందుకు అలా కళ్ళకంటా ఉంటాను. తప్పేం కాదు కదా. ఓ ఫ్యామిలీ నుంచి ఆ మొగుడు నాకు కావాలి, ఒక స్త్రీని వదిలేసి ఆ మొగుడు నాకు కావాలని కోరుకోను. మంచిగా ఉన్నవాళ్ళు హ్యాపీగా నాకు తోడు, హ్యాపీగా మాట్లాడటం, బయటకు తీసుకెళ్ళటం, లేకపోతే అమ్మ అమ్మ నువ్వు అన్నం తిన్నావా అని నన్ను అడగటం, అలా అలా చేస్తే నాకు ఎంతో ఇష్టం అంతే. ఈ లోపల అందరూ వేసుకుంటారు, వేసుకోండి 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 వేసుకోండి, నేను ఏమీ పట్టించుకోను అంతే. నాకు నచ్చింది.
కనకం ఆపు, ఆపు. ఏంది ఇది ఒకసారి? ఏంది కనకం ఇది మైక్ కాదా?
వీడు పిచ్చోడు, వీడు పెద్ద పిచ్చోడు. ఒరే పిచ్చోడా, ఇది మైకో ఏంటో కూడా తెలియట్లేదా? చల్లగాలికి చలి లేకుండా అంటే నేను ఊహించుకుంటా, అలాగా ఊహించుకుంటా.
ఓరే నాయన, నేను అది మైక్ అనుకున్నా, నువ్వు అది పాటలు వింటున్నావు స్పీకర్ అనుకున్నా నేను.
నువ్వు అంతగా పెద్ద పిచ్చోడు అన్నాను నేను.
ఏంది కనకం నువ్వు ఇట్లా తయారైనావు?
అలా వింటున్నానమ్మా. ఇది ఇది పెట్టుకుని కూడా నేను కళ్ళగంటాను చక్కగా మంచి సాంగ్స్, నాకు మంచి లవర్ దొరికినట్టు, హ్యాపీగా పార్కులకు వెళ్ళినట్టు, అలా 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 పెట్టు.
కనకం నువ్వు మంచిదానివో పిచ్చిదానివో, ఏంది కనకం నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
నాకు పిచ్చి పడితే నేను ఇలా ఉంటానా చెప్పు ఒకసారి, గుడ్లెప్పి నేమే వేసేస్తాను.
నువ్వు
అలా పిచ్చి ఏమీ పట్టలేదు అనుకుంటారు చూసిన వాళ్ళు, కానీ నాది చిన్నపిల్ల మనస్తత్వం. ఒక మూవీలో కూడా చూడు, సమంత మూవీ తీస్తుంది, దాని వయసు థర్టీ అయినా సరే సిక్స్టీ ఏజు, లోపల థర్టీ మెంటాలిటీ అంతా కూడా, కానీ మనిషి మాత్రం అరవై సంవత్సరాలు. అలాగా రాజేంద్ర ప్రసాద్ని ప్రేమిస్తుంది. అది పాపము దగ్గరికి వెళ్తుంది. అది వీడు ఓరు నాయను మనకి వయసు అయిపోయింది అంటాడు రాజేంద్ర ప్రసాద్.
నువ్వు ఏ సినిమా నువ్వు నువ్వు ఏం చెప్తున్నావు నాకేం అర్థం కావట్లా.
సేమ్ ఇప్పుడు అదే మరి అదే నేను కళ్ళగంటున్నాను అలాగా. పిచ్చోడు ఇది ఎందుకు పెట్టుకున్నావంటే దాని గురించి స్టోరీ చెప్పాను రా పిచ్చోడా. అలాగే అవును కంటాను.
ఇలా కూడా కలలు కంటారా స్పీకర్ కాకుండా?
అవును స్పీకర్ కాకుండా కంటారు. ఎందుకంటే మరి ఇలా పెట్టేసుకుంటే ఇప్పుడు నువ్వు నువ్వు అన్నావా లేదా? ఇది దీన్ని చూసి ఏమనుకున్నావు? వైర్లు అనుకున్నావు. వింటుంది అబ్బో వింటుంది అనుకున్నావు.
అవును, పాటలు వింటుంది, పాటలు వినుకుంటూ నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు అని నేను అనుకుంటే
మరి కాదు కదా. నేను నేను అంతే, ఇది ఇలా పట్టుకుని నేను ఆలోచించేసుకుంటాను అంతే. అలా వెళ్ళిపోతాను కళ్ళల్లోకి.
ఇదేంది కనకం ఇట్ట తయారైనావు నువ్వు?
అంతేనమ్మా, నా వయసు కోరికలు తీరలేదు, ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నాను. తప్పే ఉన్నది చెప్పు? నేను ఎవరిని ఏం పాడు చేయట్లేదు కదా. ఓకే.
నాకేం అర్థం కావట్లేదులే కానీ బాయ్, పోయేస్తా, నీ ఎంజాయ్ నువ్వు చెయ్యి.